ఏడుకి ఏడు నియోజకవర్గాల్లో మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా, అంటే ఎప్పుడో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత పది సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణం నిన్న చూడటం కూడా జరిగింది. నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు, మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు అన్న ఒక సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక మూడు రోజుల క్రితం సీఐల్ని ఎస్ఐల్ని మార్చుకున్నారు, మార్చుకోవటం కూడా జరిగింది. మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి, ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు. మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు, ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలోనే. మా ఎస్పీ గారు మాచర్లకి ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి. దాదాపు నిన్న పది గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు. డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున్న ఎనిమిది గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు. కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం, అరాగురా స్పందించడం జరిగింది. ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు. మూడు వేలు ఓటు ఉన్న దగ్గర ఒక్క police, single men. Y S R Congress party గట్టిగా ఉన్న దగ్గరల్లా తీసుకుంటే ఒక బెటాలియన్, ఓట్లు వేయనీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం. అక్కడ మాత్రం యథేచ్ఛగా మీరు ఓట్లు వేసుకోండి, ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్, మెన్ లేదు. మూడు మూడు గంటల నుంచి ఫోన్ చేస్తున్నాము, ఇక్కడ ఏజెంట్లు పాపం బయటికి రావాలంటే కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎస్పీకి, సిఐలకి, డిఎస్ఎల్ ఫోన్ చేసి ఎత్తట్లేదంటే కలెక్టర్కి ఫోన్ చేసి సార్ ఇది పరిస్థితి అంటే మళ్ళీ కరెక్ట్ అయితే పనే లేదు. ఒక అరాచకమైన పరిపాలన, అరాచకమైన నిన్న చేశారంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండబోతుందో అనేది కానీ ఒక సంకేతాల్లాగా ఇచ్చారు. అది వచ్చేది లేదు, పెట్టేది లేదు. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ ముఖ్యమంత్రి అవుతున్నారు, మేము అధికారంలోకి రాము, రావట్లేదు అన్న అక్కస్సు. అదే నిన్న వంద ఊర్లున్న మాచర్లో తీసుకుంటే రెండు గ్రామాలలో పూర్తిగా డిఎస్పీ, పొద్దునే సాయంకాలం దాకా ఇద్దరు డిఎస్పీలు వేశారు రెండు గ్రామాలలో. రెండు మండ అదే ఒక మండలాన్ని మండలానికి సంబంధించి కనీసం ఒక ఎస్ఐ స్థాయి అధికారి కూడా తిరగని పరిస్థితులు లేవు. ఎక్కడైనా ఒక మండలానికి డిఎస్పీని పెట్టి పర్యవేక్షణ చేస్తారు, కానీ ఒక రెండు గ్రామాలు సాదాకరమైన సంఘటన. నిజంగా వాళ్ళకి దమ్ముంటే రండి, అభ్యర్థుల పోటీ మేము, మా ఇళ్ళ మీద కొట్టాలా, రండి కొట్టుకుందాం. పెదకూరుపాడులో పదిహేను గ్రామాలు ఊర్లో ఇప్పుడు కూడా పగల కొడుతున్నారు. చీమ చీమలమర్రి, గుండ్లపల్లి, కుంకలగుంట మహిళల్ని పల్నాడులో, నేను పల్నాడుకు వచ్చేటప్పుడు లేదా పల్నాడు ఏదంటే పల్నాడులో పౌరుషం అంటారు. ఆడవాళ్ళని కొట్టేవాడు వాడు మగోడు, వాడు పౌరుషవంతుడా? ఇళ్ళల్లో లేని మనిషి మగోళ్ళు లేనప్పుడు ఇళ్ళలోకి వెళ్ళి ఇళ్ళ ధ్వంసం చేసి ఆడవాళ్ళ మీద ఒక ప్రతాపం చూపిస్తాను అంటే ఇది ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల కన్నా కూడా పైనుంచి, ఎందుకంటే ఇది ఒక గ్రామం ఒక నియోజకవర్గంలో జరుగుతుందంటే స్థానికంగా అనుకోవచ్చు. ఏడు నియోజకవర్గాల్లో ఒకే స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ జరుగుతుంది. ఏడు నియోజకవర్గాల్లో మీరు తీసుకున్న పెదకూరుపాడు ఇదే పరిస్థితి, గురజాల ఇదే పరిస్థితి, మాచర్ల ఇదే పరిస్థితి. కార్యక్రమం చేస్తున్నారంటే ఇదే ఇప్పుడు ఆ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పెద్ద నీతి మాటలు మాట్లాడుతుంటారు కదా అరాచకాల గురించి. మీరు అన్ని గ్రామాలు తీసుకోండి, ఎవరు బాధితులు, ఎవరి మీద ఎవరు దాడులు చేశారు? ముఖ్యంగా బాధితులు బీసీలు, పాపం ఎస్సీలే కదా ఎక్కువ శాతం. ఓట్లు వేస్తున్నాను వాళ్ళు వాళ్ళ మీద పోయి కాలనీల మీద పోయి కొట్టింది ఎవరు? ఏ సామాజిక వర్గం, ఏ పార్టీకి సంబంధించిన ఏ సామాజిక వర్గం అత్యధికంగా అనుసంధానంగా ఉన్న సామాజిక వర్గం కాదా అని అడుగుతా ఉన్నా. ఊర్ల మీద ఊర్ల మీద ఏ పెట్టి కొట్టడం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ రోజు కూడా సత్తెనపల్లి ఇంకా మాదాలు ఇదే పరిస్థితి. పొద్దున్న నుంచి బైకులు తగలబెడుతున్నారు, వాళ్ళు ఊర్లు వదిలి వెళ్ళిపోయి ఉన్నారు. అంటే ఓట్లు ఎవరు వేయకూడదా? మీరు మీరు ఓట్లు వేసుకుంటారా? నిజంగా చెప్తాను, దీనికి నిజంగా ఐజీ గారు, ఎస్పీ గారు, మీరు కావాలంటే రిగ్గింగ్ చేయించుకోవాలంటే చేయించుకోండి, ఇబ్బంది లేదు. కన్నా మొత్తం మాచర్లో దింపారు, ఇంకేదన్నా ఉంటే వైసీపీకి సంబంధించిన ఏమైనా ఊర్లు ఉంటే అక్కడ దింపారు. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఊర్లన్నీ విచ్చలవిడిగా ఒక ఒక మనిషిని పెట్టి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఆయన ఓట్లేని ప్రజలందరూ కూడా వచ్చారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా మూల్యం మూల్యం తప్పకుండా చెల్లిస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, ఇక్కడికన్నా కూడా ఇది పైనుంచి వచ్చింది. ఇది ఒక సిస్టమ్ ప్రకారం, ఒక ప్లాన్డ్ ప్రకారం తీసుకున్న కార్యక్రమం. ఎందుకంటే గతంలో గత నాలుగైదు సార్లు జరిగినాయి, ఇంత ఎత్తుగా ఎడో చిన్న చిన్న ఘటనలు జరిగినాయి. కానీ ఊర్లూర్లు మీద దాడులు కానీ, ఊర్లూర్ల మీద గొడవలు కానీ ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన లోకల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కానీ, స్థానిక నా మా పెద్దలు శాసనసభ్యులు కానీ చెప్పిన ఎక్కడా లేదు. మా ఎస్పీ గారు, పాపం మా ఐజీ గారు, సిఐలు, ఎస్ఐలు మాకే ఫోన్లు ఎత్తని వాళ్ళు, ఇంకా ఎవరికి ఫోన్లు ఎత్తారండి? ఎవరికి ఫోన్లు ఎత్తుతారు?